హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి క్యారెట్ మరియు సగ్గుబియ్యం పాయసంని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ క్యారెట్ saggubiyyampayasam అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాయసం అయితే అమృతం తిన్నట్టే అనిపిస్తుందండి, అంత రుచికరంగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా చాలా హెల్తీగా చక్కెర లేకుండా ఈ క్యారెట్ saggubiyyampayasam చేసి వచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి నోరూరించే ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసంని చాలా సింపుల్గా మరియు మంచి రుచికరంగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పాయసం చేయడానికి ముందుగా ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వచ్చేసి కొద్దిగా మీడియం సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కొద్దిగా చిన్న సైజు ఉన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత దీనిలో తగినన్ని వాటర్ వేసుకొని ఒక 1.5 అవర్ వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. కనీసం ఒక గంట వరకైనా నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత క్యారెట్లు వచ్చేసి ఒక 3 వరకు తీసుకున్నానండి. ఇలా మీడియం సైజు ఉన్న క్యారెట్లు 3 వరకు తీసుకొని పీలర్తో పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలండి. ఇలా తొక్కను తీసేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత గ్రేటర్తో ఇలా తురుముకోవాలండి. కొద్దిగా పెద్ద రంధ్రాలతో తురుముకోవాలి, అప్పుడు తురుము అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న క్యారెట్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము వచ్చేసి మనకి సగ్గుబియ్యం కంటే కొద్దిగా ఎక్కువగానే వచ్చిందండి. సగ్గుబియ్యంది కొద్దిగా చిన్న కప్పు అయితే ఇది కొద్దిగా పెద్ద కప్పు, కప్పున్నర వరకు వచ్చిందండి. తర్వాత నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యంలో నుండి వాటర్ అన్నీ తీసేసి మనకి సగ్గుబియ్యం నానినవో లేవో ఒకసారి చూసుకోవాలి. ఇలా ఒకటి చేతితో నలిపి చూస్తే సగ్గుబియ్యం నానినవో లేవో మనకి ఈజీగా అర్థమైపోతుందండి. మనకైతే ఇక్కడ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పులు, కొన్ని వరకు కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం తురుముకొని పెట్టుకున్న ఈ క్యారెట్ని కూడా అదే నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ ఈ క్యారెట్ తురుముని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యారెట్ తురుములోని పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ క్యారెట్ తురుముని కూడా ఈ క్యారెట్ తురుము ఇలా కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై చేసేటప్పుడు. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ క్యారెట్ తురుములో మనం నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యంని కూడా వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక 4-5 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక 4 కప్పుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఇలా వాటర్ని వేసిన తర్వాత సగ్గుబియ్యంని మంచిగా ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ సగ్గుబియ్యం మంచిగా ఉడికే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. క్యారెట్ తురుముని కూడా ఈ వాటర్లో మంచిగా ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ సగ్గుబియ్యంని ఉడికినవో లేవో ఒకసారి చూసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత నాకు చక్కగా ఉడికిపోయాయి. తర్వాత దీనిలోకి ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను కప్పు బావు వరకు వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే సగం చక్కెర సగం బెల్లమైనా వేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా చక్కెర అయినా వేసుకోవచ్చు అండి. ఇలా బెల్లం వేసిన తర్వాత బెల్లం అంతా పూర్తిగా వాటర్లో కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మనకేమైనా స్వీట్ తక్కువగా అనిపిస్తే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి కప్పున్నర వరకు బెల్లం పట్టిందండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి, కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి యాలకుల పొడి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాతనే దీనిలోకి పాలను వేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత దీనిలోకి ఒక 3.5 కప్పుల వరకు పాలను వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఈ పాలు కొద్దిగా చిక్కగా ఉంటే మనకి క్యారెట్ saggubiyyampayasam మరింత టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి మనం బెల్లం వేసాం కాబట్టి పాలని కాచి చల్లార్చిన పాలనే వేసుకోవాలండి. వేడి పాలు అసలే వేసుకోకూడదు. ఇలా పాలన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉంచుకోండి. ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ saggubiyyampayasam చల్లారే కొద్దీ కొద్దిగా దగ్గరగా అయిపోతుందండి. అందుకే ఇలా కొంచెం పాలు పాలు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ saggubiyyampayasam రెడీ అయిపోయింది. ఇలా చేసిన ఈ పాయసం అయితే అమృతం తిన్నట్టే అనిపిస్తుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పాయసంలోకి క్యారెట్, సగ్గుబియ్యం, బెల్లం వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.